మనం ఎలర్ట్గా ఉంటే మనం మన స్కూల్ని, మన పిల్లలకి, మన దగ్గరకు వచ్చే టీచర్ని మనమే ఎగతాళి చేసుకుంటామా? ఆ? మాట్లాడుకుని వెళ్ళిపోవాలి, ఓకేనా? రైట్.
ఫోటో అయిపోయింది, మీరంతా కూడా అటు లేవాల్సింది కోరుతున్నాం.
పిల్లలు పిల్లలకి విశ్వభారతి యూనిఫామ్ మార్చేసుకున్నారు, మన పిల్లలు ఆడి పిల్లలకే రకంగా ఉందని చెప్పేసి. మరి చక్కని యూనిఫామ్. తర్వాత అమ్మ కూర్చోండి రా, కూర్చోండి. చక్క పిల్లలకి షూ ఇస్తున్నారు. ఓకే రైట్, ఓకే ఓకే. ఎవరు అరే ఈ మొక్క ఎదర ఇది పెట్టండి చక్కగా.
కిందకి పెట్టు, మొహం కనపడదు.
అమ్మా కొంచెం గట్టిగా తప్పట్లు కొట్టండి ఒకసారి. సమోసాలు తిన్నారు, లడ్డు తిన్నారు. ఓకే ఓకే ఓకే. అరే.
బడి నేడు నిన్నుగన్న ఊరిలోన. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున. నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. బుడి బుడి అడుగులోనే నిన్ను తాలోన చేర్చుకుంది. నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది.
గీతమై దేశభక్తిని సాకుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, గొంతున దాగి ఉన్న నీ భవిష్యత్తు దారి మిగిలిన సాక్ష్యం. నింగినేల మధ్యన సర్కారు బడి నేడు నిలువన్న ఊరిలోన కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్న నీ భవిష్యత్తు దారి మిగిలిన సాక్ష్యము మరవద్దు ఈ నేలనా.
ఉడతా ఉడతా ఉషా ఉష్ సప్పుడు సెయ్యకుర్రి, మీకన్నా మస్తుగా ఉడుకుతాంది మా సిట్టి సిన్నారి. సిలక సిలక గప్పును గమ్మున కూసోర్రి, మీకన్నా తీయక పలుకుతాంది మా పుట్టి కొండారి. నువ్వు ఉరకవే నా తల్లి, తుళ్ళి పలకవే నా తల్లి, ఉరికి బలికి అలిసి ఉంటే గుండెపై వాలిపోతే జాబిల్లి. ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరే నీకు ఉయ్యాల, మా సిట్టి సిన్నారి. అవ్వనైతా బువ్వడతా గువ్వనైతా జడనల్లుతా, పత్తి పువ్వైతా నీకు రైకలియ నీకి, పట్టు పురుగైతా నీకు పావడియ నీకి. ఏమన్నైతే నీకేమన్నైతే నేనేమన్నైతా నిన్ను కనీకి. ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరే నీకు ఉయ్యాల, అవు మల్లా అవు మల్లా గీ చేతుల నిన్ను ముయ్యాల.
నీకు ఉయ్యాల మల్లా మల్లా.
ఎంపీటీసీ అలాగే పెద్ద మనసుతో మన్నించాలండి, మన జెడ్పీటీసీ గారు అయినటువంటి కురెళ్ళ బేబీ గారిని కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము. సో మా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈ అతిథులందరినీ కూడా స్టేజ్ మీద మీ కొరకు ఏర్పాటు చేసినటువంటి సీట్లలో మిమ్మల్ని ఆశీనులు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. మెగా పీటీఎంకి సంబంధించి యాప్ ఒకటి ఉంది కదా, ఆ యాప్లో ఈ గ్రూప్ ఫోటో రావాలి. అంటే పేరెంట్స్, అతిథులు, అలానే టీచర్స్. సో దీనికోసం అని చెప్పి ఇలా అరేంజ్ చేసాం. మళ్ళీ ఫోటో అయిపోగానే అటువైపు తిరిగేద్దాము. సో నేటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మండల విద్యా శాఖాధికారి గారు అయిన దొడ్డ రామారావు గారికి మరియు గ్రామ ప్రథమ పౌరురాలైన మేరీ నవరత్న కుమారి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. సో నేడు ఈ మెగా పీటీఎం అనేది మీ అందరి సహకారంతో మేము విజయవంతంగా జరుపుతున్నామని తెలియజేస్తున్నాము. మన ఎంఈఓ గారిని మరియు
సమావేశం ఎందుకు ఏర్పాటు చేశారో ఒక రెండు మాటలు చెప్పి అతిథులు మాట్లాడటానికి వాళ్ళకి అవకాశం ఇద్దాం. మనం మనం స్కూల్ రీఓపెనింగ్ రోజున ఆ ఫస్ట్ నెలలోనే ప్రతి సంవత్సరం మెగా పేరెంట్ డే జరుపుకుంటాం. జూన్ నెల పన్నెండో తారీఖున స్కూల్ ఓపెన్ అవ్వదు. స్కూల్ ఓపెన్ అయిన తర్వాత ఒక పదహారు రోజులు, పదిహేను రోజుల పాటు, రెండు వారాల పాటు ముందు ఎన్రోల్మెంట్ డ్రైవ్ పెడతారు. అంటే పిల్లల్ని బడిలో చేర్చుకునే కార్యక్రమం. చేర్చుకునే కార్యక్రమం అయిన తర్వాత పాఠశాలలో ఏం చేపడుతున్నామో తెలియజేయటం కోసమే ఈ మెగా పేరెంట్ డే. మీ అందరికీ తెలుసు, మీ అందరికీ తల్లికి వందనం పడ్డాయి. ఎక్కడో ఈ వారంలో, వచ్చే వారంలోనో ఒకటి తరగతులు కూడా వేస్తారు. కొత్తగా చేరిన ఒకటి తరగతులకు వేస్తారు, వాళ్ళతో పాటు మీకు కూడా వేస్తారు. రాని వాళ్ళు ఏమి గాబరా పడవసరం లేదు, రాకపోయినా.
మరి ఇక్కడ ఎంతో సంతోషంగా మరి పిల్లల తల్లిదండ్రులు వచ్చారు. మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. పిల్లల్ని చక్కగా స్కూల్కి పంపించాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, బాధ్యత ఆ తల్లిదండ్రులు బాధ్యత తీసుకోకపోతే ఆ పిల్లలు వృద్ధిలోకి రారు, అభివృద్ధి ఉండదు. స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులు పాఠాలు చెప్తారు. నిత్యం వాళ్ళ కనుసనల్లో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు నాలుగున్నర వరకు వాళ్ళ కనుసనల్లో ఉంటారు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అసలు ఆ పిల్లలు ఏం చేస్తున్నారు, చదువుతున్నారా లేదా వేరే వేరే స్మార్ట్ ఫోన్లు తీసుకొని ఆ ఫోన్లో చూడరాని చూస్తూ వాళ్ళు అప్పుడు ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా కాన్వెంట్లో ట్రైన్డ్ అయినటువంటి ఉపాధ్యాయులు ఉండరు. మరి ఇప్పుడు ఇక్కడ ఉన్న గవర్నమెంట్ స్కూల్లో మరి అందరు కూడా బాగా హైలీ ఎడ్యుకేషన్ ఉన్నటువంటి టీచర్స్, క్వాలిఫైడ్ టీచర్స్, బిఈడీలు ఎంఈడీలు ఎన్ని చేసినటువంటి టీచర్స్ మరి ఎంతో కష్టపడి చదువుకుని మరి ఈ రోజు ఇక్కడ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. పట్ల శ్రద్ధ వహించండి, జాగ్రత్తగా పిల్లల్ని పెంచుకోండి, చక్కగా చదివించి, అలాగే మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి. కొంచెం ముందుగానే ఆరోగ్యం బాగాలేదంటే వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోండి. మనకి ఇక్కడ మంచి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఉంది.
అలాగే ఎంఎల్హెచ్ ఎంఎల్హెచ్పీలు ఉన్నారు, వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఇంటింటికి, ఏఎన్ఎంస్ ఆశా వర్కర్లు వచ్చి ఇంటింటికి మీకు ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు దాచుకోవద్దు. ముఖ్యంగా మనం ఏంటంటే ఆడపిల్లలు రక్తం తక్కువ.
వచ్చినటువంటి మరి ఎలిమెంటరీ స్కూల్ మండల పరిషత్ మండల పరిషత్ స్కూల్ వారికి యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఈ తల్లిదండ్రులకు కూడా మరి ఇంతమంది తల్లిదండ్రులు ఒకే వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి చక్కటి యూనిఫామ్ ఇచ్చారు మన పిల్లలకి. మన పిల్లలు ఎంత అందంగా కనపడుతున్నారు కదా, చాలా అందంగా కనపడుతున్నారు గ్రీన్ కలర్ డ్రెస్లను. మరి అదే ప్రైవేట్ స్కూల్ పంపించాలంటే డ్రెస్సులు, షూలు, బుక్స్ అన్ని కొనాలి మనం. మరి మనకు ఆ ఖర్చు లేకుండా ప్రభుత్వమే భరిస్తుంది కదా, మనకి హ్యాపీనా కాదా? సంతోషంగా ఉన్నారా? మరి చాలా సంతోషంగా ఉండాలి. ఎందుకంటే మన స్కూల్లో చదువుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మంచి జాబ్లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. మనం కూడా ఎలిమెంటరీ స్కూల్లో చదివినటువంటి కదా. మరి అదేవిధంగా మంచి చదువు చెప్తున్నారు టీచర్లు. మరి ఆ చదువుతో పాటు.